నేటి రాశి ఫలాలు. KanyaRasi. KanyaRasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో తమ ఉన్నతాధికారులతో నెలకొని ఉన్న సమస్యలు తీరి ఊరట చెందుతారు. చేపట్టిన అన్ని వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార విస్తరణకు ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు నూతన పెట్టుబడులను అందుకుంటారు. సమాజంలో ఈరోజు KanyaRasi వారి యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఇక భూ సంబంధిత క్రయ విక్రయాలలో రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా లాభసాటిగా వ్యాపారాలు ఈరోజు సాగుతాయి. ఇక ఈరోజు KanyaRasi వారికి అధిక ఆదాయం లభించడం వలన రుణాలను కూడా తీర్చగలుగుతారు. KanyaRasi వారికి మంచి ధనయోగం అనేది కలుగుతుంది. అలాగే కొంత తొందరపాటు నిర్ణయాలతో పెట్టుబడులలో నష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. అలాగే అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి వైద్య సంప్రదింపులు చేయడం మీకు మంచి చేస్తుంది. అలాగే మిగతా విషయాలలో మాత్రం బాగుంది. ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది నిరుద్యోగులకి. అలాగే విదేశీ యానయోగం కూడా కనిపిస్తుంది. ఇక కోర్టు వ్యవహారాలలో చిక్కుకొని ఎవరైతే బాధపడుతున్నారో వారికి అనుకూలమైన తీర్పులు లభిస్తాయి. ఇక సోదరులతో ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి తీరిపోయి సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక ఆస్తి పంపకాలలో లాభాలను పొందుతారు. శుభవార్తలను అందుకుంటారు. ఇక వివాహ సంబంధాల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి శుభవార్తలు అందుతాయి. ఇక వ్యవసాయదారులకు పంట లాభం కలుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలత ఉంది. పదవి యోగం కూడా లభిస్తుంది. ఇక ఈరోజు KanyaRasi వారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలు కనబడుతున్నాయి. ఈరోజు KanyaRasi వారికి సమస్త కార్యజయం అనేది కలుగుతుంది. ఇక KanyaRasi వారు ఈరోజు ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో వాటిని అమలు చేసి విజయాన్ని సాధిస్తారు. మిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. అలాగే ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ యోగం అనేది కనిపిస్తుంది. అలాగే ఈరోజు భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది నెలకొంటుంది. ఇక ఈరోజు ఎవరైతే విదేశీ యానం చేయాలనుకుంటున్నారో వారికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక ఈరోజు కొద్దిపాటి రుగ్మతలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మంచి చేస్తుంది. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో నూతన పెట్టుబడులు సమకూరి లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సత్తా చాటుకుని ముందుకు సాగుతారు. ప్రమోషన్స్ కూడా దక్కుతాయి. ఇక రాజకీయవేత్తలు, సాంకేతిక నిపుణులకు ఎవరైతే ఉన్నారో వారికి ఆకస్మిక విదేశీ పర్యటనలు అనేవి ఏర్పడవచ్చు. ఇక విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా KanyaRasiలోని మహిళలకి కుటుంబంలో విశేషమైన గౌరవం దక్కుతుంది. అలాగే ఈరోజు KanyaRasi వారికి అదృష్ట రంగులు గులాబీ, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 8. ఈరోజు KanyaRasi వారు దుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకోవడం, అలాగే ధన్వంతరి అష్టోత్తర పారాయణం చేయడం, విష్ణు అష్టోత్తర పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.